నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ పీడియాట్రిషియన్ డాక్టర్ బృందారెడ్డి గారు ఉన్నారు ఆర్కా నుంచి. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఆర్కా క్లినిక్స్ అనేది జనరల్గా ఎప్పుడు స్టార్ట్ చేశారు బృందా గారు మీరు?
లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశానండి.
ఓకే, బట్ చాలా రెయిన్బో లాంటి హాస్పిటల్స్ అన్నిటితో కూడా మీరు అసోసియేట్ అయి ఉన్నారు కదా ఇంతకుముందు?
ఇనీషియలీ చేశానండి.
ఓకే.
ఆఫ్టర్ my PG నిలోఫర్లో senior residency చేశాను.
okay
దాని తర్వాత రెయిన్బోలో చేశాను రెసిడెంట్గా. దాని తర్వాత మళ్ళీ అపోలోలో చేశాను కొన్ని రోజులు.
ఓకే, నైస్. సో బృందా గారు, జనరల్గా పీడియాట్రిషియన్ అనేసరికి ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉంటుంది అని చెప్పేసి నేను నమ్ముతాను. ఎందుకంటే పెద్దవాళ్ళకి ఏదైనా ఇష్యూస్ వచ్చాయనుకోండి, ఒక ట్రీట్మెంట్ కాకపోతే ఒక ట్రీట్మెంట్, ఒక డాక్టర్ కాకపోతే ఒక డాక్టర్ అని చెప్పేసి ఆల్టర్నేటివ్స్ చాలా ఉంటాయి. బట్ పిల్లల విషయం అనేసరికి పేరెంట్స్ ఎంత స్ట్రాంగ్ అయినా కానీ సైకలాజికల్గా చిన్నపిల్లలకి ఏదైనా జరిగింది, వాళ్ళ పిల్లలకి ఏదైనా జరిగింది అంటే అసలు బేర్ చేయలేరు.
అవును.
సో అలాంటి టైంలో పీడియాట్రిషియన్స్ మాకు దేవుళ్ళలా కనబడుతూ ఉంటారు బేసిక్గా. జనరల్గా పీడియాట్రిషియన్ అనేసరికి ఎన్నో రకరకాల డౌట్స్ అనేవి ఆ, మాకు క్లారిటీ ఇస్తూ ఉంటారు. దాంట్లో ఇప్పుడు జనరల్గా mmr vaccine అనేది ఒకటి గవర్నమెంట్ ఇస్తుంది, అట్ the same time ప్రైవేట్గా కూడా తీసుకోవచ్చు. But what is the difference between both అండి? ఎందుకంటే ఆటిజం లాంటి డిసీజెస్ కూడా గవర్నమెంట్ నుంచి తీసుకోవడం వల్ల వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
అసలు అది ఎంతవరకు నిజం? మేబీ it is myth అని చెప్పేసి అంటారా?
అవునండి. గవర్నమెంట్లో ఇచ్చేది ఎంఆర్ vaccine, దాంట్లో మీజిల్స్ అండ్ రుబెల్లా ఉంటుంది. ప్రైవేట్లో M M R vaccine, mumps, measles and rubella ఉంటుంది.
ఓకే.
ఇది vaccine మనకి ఈ vaccine తీసుకుంటే ఈ పర్టికులర్ ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది.
Hmm.
Around seventy nine to ninety seven percent approximately ఉంటుంది ఈ త్రీ ఇన్ఫెక్షన్స్కి మనకి ప్రొటెక్షన్.
Hmm.
మొత్తం త్రీ డోసెస్ ఉంటాయన్నమాట. Nine months, fifteen months and four to six ఇయర్స్లో ఒక బూస్టర్ డోస్ తీసుకోవాలి. సో ఈ vaccines తీసుకుంటే ఆటిజం వస్తుంది అన్నది ఒక మిత్ అండి. సైంటిఫిక్గా ఎలాంటి ఎవిడెన్స్ లేదు దీనివల్ల ఆటిజం వస్తుందని. కాకపోతే కొన్ని side effects అంటే very rarely five percent of the పాపులేషన్కి fever రావచ్చు, లేదా ఎసెప్టిక్ మెనింజైటిస్, ఫెబ్రైల్ సీజర్స్ వచ్చే అవకాశం ఉంది. దీన్ని తప్ప మిగతా డేంజర్ side effects అంటూ ఆటిజం అంటూ వస్తుందని ఎలాంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు.
ఓకే, జనరల్గా ఇప్పుడు అసలు mmr vaccine తీసుకోవడం వల్ల అసలు యూజెస్ ఏంటి మ్యామ్?
ఇప్పుడు మమ్స్, మీజిల్స్, రుబెల్లా అని చెప్పాను కదండి. ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, మమ్స్ వచ్చినప్పుడు ఈ చెంపల దగ్గర వాయడము, చెవుల కింద వాయడము, ఆ ఇన్ఫెక్షన్ సివియర్ అయినప్పుడు ఇవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనమాట. దానికి రెగ్యులర్ ఫీవర్, కోల్డ్, కాఫ్ ఇవన్నీ వస్తాయి. అది కాకుండా కాంప్లికేషన్స్ అంటే మెనింజైటిస్, ఊఫోరైటిస్, ఆర్కైటిస్ ఇవన్నీ చెప్పొచ్చు. కొందరికి టెంపరరీ లేదా పర్మనెంట్ హియరింగ్ లాస్ కావచ్చు, లేదా మెనింజైటిస్ అవ్వచ్చు. ఇవన్నీ సీరియస్ కాంప్లికేషన్స్. ఈ ట్రీట్మెంట్స్ అంటూ పర్టికులర్గా యాంటీవైరల్ ఏమీ ఉండదు. vaccine తీసుకొని సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఇస్తామన్నమాట ఇన్ కేస్ ఇన్ఫెక్షన్ వచ్చిన.
చాలా మంది చిన్న వయసులో గవద బిళ్ళలు అని చెప్పేసి ఒక ప్రాబ్లం చెప్తూ ఉంటారు. సో మీరు ఇందాక చెప్పిన సింప్టమ్స్ అన్ని కూడా దాని రిలేటెడే కదా?
అవును. అవును, మెయిన్లీ సమ్మర్లో అలాంటప్పుడు వస్తుంది ఇన్ఫెక్షన్.
ఎస్ ఎస్ అవి వచ్చి ఫేస్ అంతా ఉబ్బిపోయినట్లు వచ్చేసేసి మెడంతా.
హై
యా, హై ఫీవర్ వచ్చేసేసి. బట్ ఈ కాలంలో అంటే యాక్చువల్గా అది నా చైల్డ్హుడ్ లో ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ప్రెసెంట్ వచ్చిన జనరేషన్ లో ఆ ప్రాబ్లం అనేది చాలా వరకు తగ్గిపోయింది అనుకోవచ్చా?
చూస్తున్నామండి ఇంకా కేసెస్.
చూస్తున్నారా ఇంకా?
అప్పుడప్పుడు వస్తున్నాయి.
సో mmr vaccine తీసుకోవడం వల్ల ఇలాంటి వాటి నుంచి మనం డెఫినెట్ గా మన పిల్లల్ని చాలా వరకు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్- అంటున్నారు.
అవునండి.
అండ్ what about adults అండి? జనరల్ గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అడల్ట్స్ కూడా ఒక్కొక్కసారి ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా.
అవును.
సో కొన్ని vaccines అనేది చైల్డ్హుడ్ లో మాత్రమే తీసుకోవాలి, పెరిగిన తర్వాత తీసుకోవడానికి పెద్దగా దాని ఇంటెన్సిటీ ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. What about M M R vaccine అండి?
mmr vaccine అడల్ట్స్ కూడా తీసుకోవచ్చు, చిన్నప్పుడు తీసుకోకపోతే గనక. ఎస్పెషలీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని మంత్స్ ముందే మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి ఈ vaccines తీసుకుంటే మంచిదండి. ఒకవేళ డౌట్ ఉన్నా దాన్ని బట్టి కూడా మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ vaccine కనుక తీసుకోలేదు అంటే ఆ టైంలో వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్స్ వచ్చాయనుకోండి, బేబీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, బేబీ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ డౌట్ ఉంటే గనక తీసుకుంటేనే మంచిది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.